ఎంతో టేస్టీగా ఉండే ఆనపకాయ పాలు పోసిన కర్రీని మీతో షేర్ చేసుకుంటున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. కర్రీకి కావలసిన పదార్థాలు: ఆనపకాయ ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు. ముందుగా ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేయించుకోవాలి. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకునివ్వాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని కాసేపు వేయించుకోవాలి. ఉల్లిపాయలు కాస్త మగ్గిన తర్వాత ముందుగా మనం సన్నగా కట్ చేసుకున్న ఆనపకాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కూర మొత్తం రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. వీటిని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఈ ఆనపకాయ పాలు పోసే కూరలో కారం వేసుకోమండి. పచ్చిమిర్చి కారంతో వండుకుంటాం ఈ కూర అంతా కూడా. ఇది ఆపరేషన్ అయిన వాళ్ళకి, బాలింతలకి పచ్చం కింద పెడతారు. ఇప్పుడు పాలు పోసాను నేను. చిక్కటి పాలు మాత్రమే వేసుకోవాలి ఇందులో. అలాగే మీగడ కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పాలతోటే కొద్దిగా నీళ్లు కూడా వేసాను కదా ఆనపకాయ ఉడకడానికి. ఓకే అండి, ఆనపకాయ ఉడికిపోవచ్చింది. ఇంకాస్త వాటర్ ఉంది. వాటర్ కూడా ఎవాపరేట్ అయ్యే వరకు వేయించుకుందాం. ఈ కూరని గానుగ నూనెతో వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే అండి, రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకే చాలా బాగుంటుందండి. ఎంతో టేస్టీగా ఉండే ఆనపకాయ పాలకూరని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.
Damn.